నిన్న జగ్గయ్యపేటలో ప్రమాదవశాత్తు అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో బాయిలర్ అకస్మాత్తుగా పేలటంతో అందులో పనిచేసిన గోపీ నాయక్, బాలాజీ, శివనారాయణ, అరవింద్ యాదవ్, గురుకుమార్ సింగ్, రవికుమార్, శుభం శావులి, బాణావత్ సైదా అనే కార్మికులు తీవ్రంగా గాయపడటం జరిగింది. విషయం తెలుసుకున్న జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు విజయవాడ తూర్పు నియోజకవర్గం మరియు విజయవాడ పార్లమెంటు సమన్వయకర్త శ్రీ అమ్మిశెట్టి వాసు ఈ రోజు గొల్లపూడిలోని ఆంధ్ర హాస్పిటల్స్ ఐసీయూలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి జనసేన పార్టీ తరపున వారికి అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా ఇవ్వటం జరిగింది. జనసేన పార్టీ పీఏసీ సంయుక్త కార్యదర్శి శ్రీమతి పోతిరెడ్డి అనిత, కృష్ణ పైన కృష్ణా పెన్నా కోఆర్డినేటర్ శ్రీమతి మల్లెపు విజయలక్ష్మి బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం డివిజన్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.